జై తెలంగాణ! అమలు చేయాలి ఎటువంటి ఫీజు లేకుండా ఎల్ఆర్ఎస్ ను అమలు చేయాలి. ఎటువంటి ఫీజు లేకుండా ఎల్ఆర్ఎస్ ను అమలు చేయాలి. ఎటువంటి ఫీజు లేకుండా ఎల్ఆర్ఎస్ ను. జై తెలంగాణ, జై తెలంగాణ,
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ,
జై తెలంగాణ. ఎల్ఆర్ఎస్ పై బట్టి మాటలు, ఎల్ఆర్ఎస్ పై బట్టి మాటలు అమలు చేయాలి. ఎల్ఆర్ఎస్ లో ఎటువంటి ఫీజు లేకుండా అమలు చేయాలి. ఎల్ఆర్ఎస్ లో ఎటువంటి ఫీజు లేకుండా.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. జై తెలంగాణ, జై తెలంగాణ.
వెంటనే ఇచ్చిన హామీలను వెంటనే, కాంగ్రెస్ ఇచ్చిన హామీలను వెంటనే, ఎన్నికలప్పుడు ఎల్ఆర్ఎస్ ఇస్తామంటూ మాట ఇచ్చిన కాంగ్రెస్ వెంటనే, కాంగ్రెస్ ఇచ్చిన హామీలను వెంటనే, ఎల్ఆర్ఎస్ పై మాట మార్చిన కాంగ్రెస్ ను పొంద పెడదాం. ఎల్ఆర్ఎస్ పై మాట మార్చిన కాంగ్రెస్ ను పొంద పెడదాం. ప్రజలను మోసం చేసిన కాంగ్రెస్ ను కోరి కడదాం. వెంటనే ఎలాంటి ఫీజు లేకుండా ఎల్ఆర్ఎస్ ను అమలు చేయాలి. ఎలాంటి ఫీజు లేకుండా ఎల్ఆర్ఎస్ ను, ఎలాంటి ఫీజు లేకుండా ఎల్ఆర్ఎస్ ను. ఎన్నికలప్పుడు ఎల్ఆర్ఎస్ ఉచితమంటే మాట ఇచ్చి ఇప్పుడు తప్ప ఊరుకోము. ఎన్నికలప్పుడు ఎల్ఆర్ఎస్ ఉచితమంటే మాట ఇచ్చి ఇప్పుడు తప్పుకున్న కాంగ్రెస్ ను వెంట పడతాం. నిన్న ఎల్ఆర్ఎస్ ఫ్రీ పే అన్నది కాంగ్రెస్, అధికారం ఇస్తే ఎల్ఆర్ఎస్ ఫీజు ఫీజు అంటుంది కాంగ్రెస్. డౌన్ డౌన్ ఉత్త మాటల కాంగ్రెస్, ఉత్త మాటల కాంగ్రెస్. ఇచ్చిన ఆరు హామీలను వెంటనే, ఇచ్చిన ఆరు హామీలను వెంటనే, ఎల్ఆర్ఎస్ ఉచితంగా.
కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకి ఉచిత వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత మొండి చేయి చూపించడం అలవాటైపోయింది.
ఈరోజు అలవి కాని హామీలు ఇచ్చి అన్నీ ఉచితం చేస్తామని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత మొండి చేయి చూపిస్తూ ఈరోజు వాళ్ళ వైఖరిని ప్రదర్శించుకోవడం ఈరోజు హాస్యాస్పదం. ఈరోజు నాలుగు వందల ఇరవై హామీలు, ఆరు గ్యారంటీలు, ఆరు గ్యారంటీల్లో పదమూడు హామీలు అవన్నీ కూడా నెరవేర్చాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎలక్షన్ల ముందు రేవంత్ రెడ్డి గారు కానీ, భట్టి విక్రమార్క కానీ, ఉత్తమ్ కుమార్ గారు కానీ, అరే అదే రకంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి కానీ, సీతక్క కానీ ఇవన్నీ కూడా ఎల్ఆర్ఎస్ మీద ఈరోజు ఉచితంగా మేము అమలు చేస్తాం, మీరు అప్పటిదాకా ఎవరు కూడా ఏ డబ్బులు కట్టొద్దని చెప్పి ఇరవై ఐదు లక్షల నలభై నాలుగు వేల అప్లికేషన్లు పెండింగ్లో పెట్టిర్రు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి అయితే కోర్టులో పిలిచి ఈరోజు మీ మీ పక్షాన మేము నిలబడతామని చెప్పన్నారు. కానీ ఇప్పుడు మాట మార్చి ముప్పై ఒకటి మార్చి వరకు డెడ్ లైన్ పెట్టి ఇరవై వేల కోట్ల రూపాయలు పేద వర్గాల మీద భారం మోపి ఖజానా నింపుకోవడానికి దమ్మి చేస్తూ ఉన్నారు. ఈరోజు దాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈరోజు ఇచ్చిన ప్రతి హామీ నెరవేర్చాలని చెప్పి ప్రజల పక్షాన, రైతుల పక్షాన మేము పోరాడతాం. మేము ఎట్టి పరిస్థితుల్లో అవి అమలు కాకపోతే మేము మా నిరసన అనునిత్యం కొనసాగుతుంది. ఈరోజు అందరు పెద్దలు చెప్పినట్టుగా రుణమాఫీ కానీ, రైతు బంధు కానీ, ఈరోజు రెండు వేల ఐదు వందల రూపాయలు గృహలక్ష్మి కానీ, ఈరోజు పెన్షన్లు కానీ ఏవి కూడా సక్రమంగా జరుగుతలేవు. నిరుద్యోగ భృతి కానీ ఇవన్నీ కూడా అమలు చేయాలని చెప్పి లేని పక్షంలో ఈ ప్రభుత్వాన్ని ఖచ్చితంగా ప్రజలందరూ తిరస్కరించి బొందబెట్టే సమయం ఆసన్నం అవుతుందని చెప్పి తెలియజేసుకుంటూ ఈరోజు ఈ ఎల్ఆర్ఎస్ని బేషరతుగా ఉచితంగా అమలు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. జై తెలంగాణ, జై తెలంగాణ.
మా యొక్క నాయకుడైనటువంటి హరీష్ అన్న గారి యొక్క ఆదేశాల మేరకు ఈరోజు సంగారెడ్డి టీఆర్ఎస్ నాయకులందరం కూడా పెద్ద ఎత్తున ఈరోజు ఏదైతే బీద ప్రజలకు ఏదైతే గతంలో ఏదైతే హామీ ఇచ్చిర్రో ఎలక్షన్ టైంలో ఎల్ఆర్ఎస్ను ఫ్రీగా అమలు పరుస్తాం, ఏదైతే ల్యాండ్ రెగ్యులేషన్ స్కీమ్ ఏదైతే ఉందో అది చిన్న అంటే ఏదైతే వంద గజాలు రెండు వందల గజాలు ఏదైతే ప్లాట్లు కొనుక్కొని ఆ రోజు రెగ్యులేషన్ ఏదైతే ఆ స్కీమ్లో ఏదంటే అనామకంగా అంటే అక్కడ ఉన్నటువంటి వేసినప్పుడు గవర్నమెంట్ తరఫున వాళ్ళకి రానప్పుడు ఈరోజు ఎల్ఆర్ఎస్ కట్టుకొని మరి వాళ్ళని రెగ్యులరైజేషన్ చేసే మాట ఇచ్చారు. ఆ మాటలో వాళ్ళు ఏం చెప్పారంటే ఫ్రీగా అమలు పరుస్తాం మేము ఈ స్కీమ్ను ప్రతి ఒక్కరికి అని చెప్పి నమ్మబలికి ఓట్లు వేసుకొని ఈరోజు అధికారంలో కూర్చున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము మళ్ళీ ప్రభుత్వం వచ్చిన తర్వాత గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే మా ప్రభుత్వము హామీ ఇస్తూ కోర్టుకు పోయినటువంటి వెంకటరెడ్డి గారికి ఇవాళ కనిపిస్తలేరు వాళ్ళు. మళ్ళీ మేము పైసలు వసూలు చేస్తాము. ఒక్క ఇవాళ ఇరవై ఐదు లక్షల మంది లబ్ధిదారులు ఉన్నారు. ఒక్కొక్క లబ్ధి లబ్ధిదారు నుంచి లక్ష రూపాయలు మరి ఏదైతే లబ్ధిదారులకు మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాల్సిన అవసరం మీ మీద ఉంది అని చెప్పేసి కళ్ళబొల్లి మాటలు చెప్పి అధికారం సాధించడమే గొప్పతనం కాదు, మరి ఆ విధంగా ప్రజలకు మీరు చేయాల్సిన అవసరం ఉంది అని చెప్పి తెలియజేస్తూ మరి మీరు ఎల్ఆర్ఎస్ను ఫ్రీగా అమలు పరిచేంత వరకు కూడా మేము టీఆర్ఎస్ మా యొక్క నాయకులు అందరం కూడా పోరాటం చేస్తామని చెప్పి సంగారెడ్డిలో ఉన్నటువంటి లబ్ధిదారులకు న్యాయం చేస్తామని చెప్పి కూడా మా చింతా ప్రభాకర్ అన్న గారి నాయకత్వంలో ఈ విధంగానే పోరాడతామని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. జై తెలంగాణ.
అమలు పరుస్తాం అని చెప్పి కల్లిబొల్లి మాటలు చెప్తూ ఆరు వందల నలభై రకాల హామీలు ఇస్తూ మరి ప్రభుత్వంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ఈరోజు కాంగ్రెస్.